బియ్యం భూ కబ్జా మాఫియా ప్రభుత్వానికి సవాల్ విసురుతోందన్నారు ఏపీ CM Chandrababu. అన్నింటినీ అరికడతానని చెప్పారు. మంత్రివర్గ సమావేశం తర్వాత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి. కాకినాడ పోర్టును, కాకినాడ సెజ్ను లాగేసుకున్నారన్నారు. ఆస్తులను లాగేసుకోవడం రాష్ట్రంలో కొత్త ట్రెండ్లా మారిందన్నారు. వ్యవస్థలను కూడా డ్యామేజ్ చేశారన్నారు. ఏపీ కేబినెట్ సమావేశంలోనూ కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ రైస్ విదేశాలకు తరలించడంపైనే ప్రధానంగా చర్చ జరిగింది. పీడీఎస్ రైస్ తరలింపుపై CM Chandrababu సీరియస్ అయ్యారు. డిప్యూటీ సీఎం ప్రతిపాదనలపై కేబినెట్లో చర్చ జరిగింది. కాకినాడ పోర్టు భద్రతపై ప్రధానంగా చర్చించారు. ఏపీ సీఎంఓకు ఆర్మీ, నేవీ అధికారులు కూడా వచ్చారు. A P deputy C M Pawan Kalyan ఆదేశాలతో కదిలిన కాకినాడ యంత్రాంగం ఓడను సీజ్ చేసింది. కాకినాడ పోర్టులోని స్టెలా షిప్లో సరుకును నిగ్గు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఓ ఓడలో ఉన్న బియ్యం పీడీఎస్ బియ్యమా కాదా అన్నది తేల్చడం కోసం కమిటీని వేశారు. ఐదు శాఖల అధికారులతో కలిసి మల్టీ డిసిప్లినరీ కమిటీని కలెక్టర్ ఫామ్ చేశారు. Revenue, police, civil supply, port, customs అధికారులతో టీం ఏర్పాటు చేశారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపులో అధికారుల వైఫల్యం ఉందన్న కలెక్టర్ ఈ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. గోడౌన్ నుంచి ఓడ వరకు సరుకు ఎలా వచ్చిందని తేల్చనున్నారు. నిన్న పోర్ట్ నుంచి బియ్యం అక్రమ తరలింపుపై C M Chandrababu, deputy C M Pawan Kalyan చర్చించారు. భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనే అంశంపై సీఎం, డిప్యూటీ సీఎంలు చర్చించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించింది. సచివాలయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష జరిపారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపును వ్యవస్థీకృత నేరంగా పరిగణించాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాము ఫోనులో అందిస్తారు. రాము,
ఉదయశ్రీ, Chandrababu ఈ రోజు కేబినెట్ తర్వాత కూడా ఇదే అంశం మీద ఏదైతే బియ్యం ఆక్రమణ రవాణా ఉందో దానికి సంబంధించే కొంత సీరియస్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా కాకినాడ పోర్టునే పూర్తి స్థాయిలో లాక్కున్నారు. ఆల్మోస్ట్ దానిని కాకినాడ పోర్టుని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకుని దాన్ని నలభై ఒక్క శాతం కేవీ రావుకి ఇచ్చేసి యాభై తొమ్మిది శాతం అరబిందో వాళ్ళు లాక్కుని వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది అని ఇంకా కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే అన్ని రకాలుగాను వెరిఫై చేసి ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ ఏదైతే షిప్ ఉందో ఆ షిప్ కి సంబంధించినంత వరకు షిప్ లో ఉండేటటువంటి బియ్యం దానికి సంబంధించిన ట్రావెల్ కి సంబంధించి ఏ రకంగా అరేంజ్ చేశారు, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేశారు, అసలు అందులోకి ఎలా వచ్చింది, అంటే షిప్ వరకు ఆ బియ్యం ఎలా చేరుకుంది అనేటటువంటి ట్రాన్స్పోర్ట్ సమాచారాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇంకొక పక్కన దీనికి సంబంధించి అంటే ఈ సీఎం డిప్యూటీ సీఎం సమావేశం తర్వాత ఈ రోజు కేబినెట్ సమావేశం జరిగిన సమయంలో ఇటు ఆర్మీ అలాగే అటు నావీ అధికారులు కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ సమక్షంలో ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఒకవేళ ఉన్నట్టయితే ఆ ఇబ్బందులకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదే ఒక ఇష్యూ వచ్చినప్పుడు అంటే ఈ రకంగా పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి జరుగుతుంది అని అన్నప్పుడు దానికి సంబంధించి న్యాయపరంగా ఎటువంటి చర్యలు ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఉన్నట్టయితే కనుక అక్కడ బియ్యాన్ని తరలించడానికి తీసుకున్నటువంటి ఒక ఇన్వాయిస్ కావచ్చు, అక్కడ ఏ రకంగా చేశారు, దీన్ని ఏ విధంగా బయటికి పంపించారు, అధికారికంగా ఏమైనా ఉన్నాయా, లేకపోతే దీనికి సంబంధించి అంటే అవతల నుంచి వీళ్ళు ఎటువంటి కాంట్రాక్ట్ తీసుకున్నారు, అలాగే దీనిలో ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఈ రకంగా మొత్తం ప్రతి అంశాన్ని కూడా అటు రెవెన్యూ, ఫైనాన్స్, సెక్యూరిటీ, అలాగే పోలీస్, మిగతా అంశాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వెరిఫై చేసి అధికార యంత్రాంగం ఖచ్చితంగా దీనిలో కొంత తప్పటడుగు వేసింది, తప్పు చేసింది అని చెప్పని ఏదైతే కలెక్టర్ ఆరోపిస్తున్నారో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ వెరిఫై చేసిన తర్వాత దీని మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది అని అధికారులు నిర్ణయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో సీఎం కూడా సీరియస్ గా వ్యాఖ్యలు చేయడంతో ఈ అంశం మరింత హాట్ గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని మీద మరింత సీరియస్ యాక్షన్ తీసుకుని అటు ఆర్మీ, నేవీ అధికారులను కూడా ఇన్వాల్వ్ చేసి పూర్తి స్థాయిలో చర్యలకైతే ప్రభుత్వం ఉపక్రమిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉదయశ్రీ,
ఈ డిసిప్లినరీ కమిటీ అనేది అంటే ఎప్పటిలోపు తమ నివేదికను ప్రభుత్వానికి సమర్పించనుంది? వాళ్ళ పనితీరు గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రాము?
అయితే డిసిప్లినరీ కమిటీకి అయితే మాత్రం ఖచ్చితంగా అంటే ప్రతి అంశాన్ని కూలంకషంగా క్షేత్రస్థాయిలో ఎటువంటి పరిస్థితులు ఉండుంటాయి అంటే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి సరుకు రవాణా జరిగినప్పుడు అది బియ్యం అంటే కనుక ఫుడ్ గ్రెయిన్స్ దానికి సంబంధించినంత వరకు కొంత లిమిటెడ్ టైం పీరియడ్ ఉంటుంది. ఫుడ్ పాలసీ ప్రకారం కావచ్చు, ఆహార భద్రత చట్టం ప్రకారం కూడా కొంత దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. దీని ప్రకారం ఆరు నెలల లోపల ఖచ్చితంగా ఎటువంటి ఫుడ్ నైనా సరే వాడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అది రా రైస్ అయినా బాయిల్డ్ రైస్ అయినా ఏదైనా సరే. అయితే దీనికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు అంటే దీన్ని పంపించేటప్పుడు ఇక్కడ నుంచి పీడిఎస్ రైస్ అనేది పేదలకి పంచడం కోసం తీసుకున్నటువంటి రైస్ కావడం వల్ల దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్న ఇన్వాల్వ్ అయినటువంటి అన్ని డిపార్ట్మెంట్లలో ఎక్కడ ఏ స్థాయిలో తప్పు జరిగింది అనే అంశాన్ని బయటకు తీయడానికి ఈ కమిటీ డిసిప్లినరీ కమిటీ అయితే పనిచేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఒక వారం రోజుల లోపలే దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ తెప్పించుకోవాలని, దీనికి సంబంధించి ఇంకొక పక్కన ఆర్మీ నావీ అధికారులను కూడా ఇన్వాల్వ్ చేసిన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ నుంచి కూడా ఎటువంటి భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కూడా ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేసి దీని మీద రేపు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరినైతే అక్కడ అపాయింట్ చేయాలనుకుంటున్నారో అతనికి పూర్తి స్థాయి అధికారాలు ఉండేలాగా పూర్తిగా కాకినాడ పోర్టును తమ ప్రభుత్వం అధీనంలోకి తీసుకునే విధంగా కూడా ఈ రకం ఒక కొన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది Udayasri.
Right, thanks for the updates Ramu.